Deputy CM Pawan Kalyan ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. సొంత నియోజకవర్గం pithapuram ప్రజలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల మేరకు pithapuramలో ఉన్న 30 పడకల కమ్యూనిటీ ఆసుపత్రిని ప్రభుత్వం 100 పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేసేందుకు ఈ మేరకు ఆరోగ్య శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. pithapuramలోని ఆసుపత్రి వసతుల కల్పనకు ప్రభుత్వం 38.32 కోట్లు విడుదల చేసింది. AP deputy CM Pawan Kalyan pithapuram వాసులకు తీపి కబురుని చెప్పారు. సార్వత్రిక ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని నెరవేర్చేందుకు తొలి అడుగు పడింది. pithapuram నియోజకవర్గానికి సంబంధించి ప్రస్తుతం ఉన్న 30 పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను 100 పడకల ఆసుపత్రిగా మారుస్తామని హామీ ఇచ్చారు. ఈ మేరకు ప్రభుత్వం 100 పడకల ఆసుపత్రిని మంజూరు చేస్తూ ఉత్తర్వులను జారీ చేసింది. pithapuramలో ఉన్న 30 పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను 100 పడకల ఏరియా ఆసుపత్రిగా మారుస్తున్నట్లు వైద్య ఆరోగ్య శాఖ ఉత్తర్వులు ఇచ్చింది. pithapuramలో ప్రస్తుతం 36 వైద్యుల పోస్టులు ఉండగా ఇప్పుడు 100 పడకల అప్గ్రేడ్ కావడంతో అందుకు తగిన విధంగా మరో 66 వైద్యులతో పాటు తగిన సిబ్బంది కోసం ఇతర ఉద్యోగ భర్తీకి అనుమతి ఇచ్చారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ఆపరేషన్ థియేటర్లు, ఇతర వసతుల కోసం 38.32 కోట్లు మంజూరు చేసింది. Orthopaedics, pathology, dental radiology, general surgery, ophthalmology వంటి కీలక విభాగాలకు ఈ ఆసుపత్రిలో ఏర్పాట్లు కానున్నాయి. అలాగే pithapuramతో పాటుగా ఆ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయని స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. pithapuram నియోజకవర్గ ప్రజల కల నెరవేరింది. అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోపే pawan kalyan 100 పడకల ఆసుపత్రి హామీని నెరవేర్చారు. pithapuramతో పాటు సమీప నియోజకవర్గాల ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందుబాటులోకి రానున్నాయని జనసేన కేంద్ర కార్యాలయం ఈ విషయాన్ని తెలిపింది. మొత్తానికి Deputy CM pawan kalyan తాను ప్రాతినిధ్యం వహిస్తున్న pithapuram నియోజకవర్గానికి సంబంధించి హామీలను నిలబెట్టుకుంటున్నారు. ముఖ్యమంత్రి chandrababu, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లు సచివాలయంలో సమావేశమయ్యారు. వివిధ శాఖలపై సమీక్ష తర్వాత ఇద్దరు నేతలు పలు కీలక అంశాలపై నేతలు చర్చిస్తున్నట్లు తెలుస్తుంది. నాగబాబుకు మంత్రి పదవి ఇవ్వాలని ఇటీవల నిర్ణయం తీసుకోగా ఈ అంశంపై pawan kalyan, chandrababuల మధ్య చర్చ జరుగుతున్నట్లు తెలుస్తోంది. త్వరలో మూడో విడత నామినేటెడ్ పోస్టుల నియామకం చేపట్టనున్నారు. ఈ అంశంపై చర్చిస్తున్నట్లు సమాచారం.